ద్వారా, వచనముల ద్వారా తత్వాన్ని ఉపదేశించారు. అంటే ఏ దక్షిణామూర్తి మౌనంగా తత్వాన్ని చిన్ముద్రతోనే తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడో అదే దక్షిణామూర్తి, ఆ వటవృక్షం కింద ఉండేటటువంటి దక్షిణామూర్తి ఆ స్థానాన్ని విడిచిపెట్టి, తన మౌనాన్ని కూడా విడిచిపెట్టి భక్తులను ఉద్ధరించడం కోసం, అంటే తాను మౌనంగా ఉండేటటువంటి స్థితి నుంచి మళ్ళీ మాట్లాడాల్సినటువంటి స్థితికి రావడం అని అంటే కొంత ప్రయత్నం ఎక్కువగా చేయడం అని అర్థమేగా, అనేగా అర్థం.
అవును స్వామి. ఖచ్చితంగా. ఖచ్చితంగా స్వామి.
కాబట్టి అంటే ఏమిటి, తన స్థానం నుంచి 2 మెట్లు కిందకి దిగి వచ్చినట్టేగా. అందుకే దీన్ని అవతారం అని అంటారు. అవతారం అనే మాటకు అర్థం ఏమిటి? సంస్కృతంలో అవతారం అనేటటువంటి శబ్దానికి దిగడము అని అర్థం. పైనుంచి కిందికి దిగడాన్ని అవతారము అని అంటారు. భగవంతుడు అవతరిస్తున్నాడు అని మనం అంటాం.
అవును స్వామి.
అవతరించడం అంటే ఏమిటి? పైనుంచి కిందకి దిగుతున్నాడు అని అర్థం. ఎందుకు దిగుతున్నాడు? కిందుండే మన లాంటి వాడిని అనుగ్రహించడం కోసం, ఉద్ధరణ కోసం.
ఉద్ధరణ కోసం.
ఉద్ధరణ అంటే ఏమిటి? ఎత్తడం. సంస్కృతంలో ఉద్ధరణం అనే శబ్దానికి ఎత్తడము అని అర్థం. ఉద్ధరణ కోసం అవతరిస్తున్నాడు, ఎత్తడం కోసం దిగుతున్నాడు. ఇప్పుడు కింద ఒకడు పడున్నప్పుడు, ఒక గుంటలో పడున్నప్పుడు వాడిని మనం పైకెత్తాలి అని అంటే ఏం చేయాలి?
చెయ్యాలి.
పైనుండేవాడు కిందకి వంగాలి, కొంత కిందకి దిగాలి.
వంగాలి స్వామి. అవును స్వామి.
లేదు నేను ఉన్న చోటే ఉంటాను, నేను ఇంకా ఇంకో 2 మెట్లు పైకెక్కుతాను, వాడు పైకి రావాలంటే అది అయ్యే పని కాదు. మనం కిందకి దిగాలి, వంగాలి, మన చేతిని వాడికి అందించాలి. అలాగే కిందున్నవాడు ఏం చేయాలి? వాడు కూడా తన చేతిని పైకెత్తి పైన ఉండేవాడికి అందించాలి.
ఆ ప్రయత్నం చేయాలి.
అవును, వీడు వాడి చేతిని పైకి అందించాలి, పైన ఉండేటటువంటి వాడు కిందకి వంగి వాడి చేతిని పట్టుకోవాలి. అప్పుడు కింద ఉన్నవాడిని ఎత్తడానికి వీలవుతుంది. కాబట్టి ఇప్పుడు దక్షిణామూర్తి శంకరాచార్యుల వారి రూపంలో తన మౌనాన్ని అవతరించి మన కోసం కిందకి దిగి వచ్చినప్పుడు మన కర్తవ్యం ఏమిటి? మనం కూడా ఒక 2 మెట్లు పైకెక్కి మన చెయ్యిని అందిస్తే అప్పుడు ఈ సంసారం నుంచి భగవంతుడు మనల్ని ఉద్ధరిస్తాడు.